మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని గురువారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ చేతుల మీదుగా ప్రారంభింపజేసి మాట్లాడారు.
మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని గురువారం స్థానిక ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తుంగతుర్తి మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ చేతుల మీదుగా ప్రారంభం చేసి మాట్లాడారు. మాజీ మంత్రి జగదీష్ రెడ్డి చూపిన బాటలో నడుస్తూ ఈరోజు రక్తదానం చేయడం ఆనందంగా ఉందన్నారు. రక్తదానం చేయడంతో ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి ఉపయోగపడి వారి ప్రాణాలను కాపాడుతుందన్నారు. ఆరోగ్యవంతులైన ప్రతి ఒక్కరూ రక్తదానం చేయవచ్చని తెలిపారు. మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు జగదీష్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని సుమారు యాభై మంది యువకులు రక్తదానం చేయగా బైట్ ఫ్యూచర్ స్వచ్ఛంద సంస్థకు అప్పగించామన్నారు. వారు ఈ రక్తదానాన్ని ఆపదలో ఉన్నవారికి, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి అందచేయడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు మట్టరాజు యాదవ్, దేశగాని శ్రీనివాస్, ఎలుగూరి రాంబాబు, రాము, ప్రవీణ్, ముదిరెడ్డి అనిల్ రెడ్డి, శివ, ప్రభాకర్, వేణు తదితరులు ఉన్నారు.
తొలి విద్యుత్ శాఖ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే శ్రీ గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా వివిధ వార్డుల నుంచి స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం చాలా సంతోషకరం అండ్ అభినందనీయం కూడా. అదేవిధంగా మంత్రి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ సేవా కార్యక్రమాల ఫలితంగా మంత్రి గారు నిండు నూరేళ్లు చల్లగా జీవించాలని కోరుకుంటూ పట్టణ కమిటీ తరఫున మేమందరం కూడా వివిధ కార్యక్రమాలు చేపట్టాము. అన్నదానాలు అయితేంది, హాస్పిటల్లో పండ్ల దానాలు, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వారు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటే ఇవన్నీ చేస్తున్నాము. వారు ఎంతోమందికి సహాయపడ్డారు.
ఈరో ఈరోజు సూర్యాపేట నియోజకవర్గంలో గౌరవనీయులు శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, తన యొక్క పుట్టినరోజుని అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం.
కూర్చోండి, కూర్చోండి.
ఇందులో భాగంగా బ్రైట్ ఫ్యూచర్ అనే ఫౌండేషన్ నుంచి రక్తదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించాం. ఇందులో ఒక hundred to one twenty members పాల్గొనడం జరిగింది. బయట ఇవ్వడమే కాదు, సార్ యొక్క పుట్టినరోజు సందర్భం మేము కూడా మా స్వచ్ఛందంగా బ్లడ్ ఇస్తామని చెప్పి ముందుకు వచ్చారు. దానికి మేమందరం కూడా సంతోషిస్తున్నాం. ఆ, ఈ క్యాంపును నిర్వహించిన కీసర వేణుగోపాల్ రెడ్డి గారు అండ్ మట్టరాజు గారు, దేశగాని శ్రీనివాస్ గారు, వీళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తాను.
అయిపోయిందా?